Welcome to TV999 news. Abdullapur Mettu మండలం గుంతపల్లిలో 20 సంవత్సరాల క్రితం ప్రారంభించిన అవంతి ఇంజనీరింగ్ కళాశాలకి హైదరాబాద్ జేఎన్టీయూ నుండి అటానమస్ రావడం జరిగిందని అవంతి గ్రూప్ ఆఫ్ కళాశాల చైర్మన్ అవంతి శ్రీనివాస్ మీడియా సమావేశంలో ప్రకటించారు. తెలుగు రాష్ట్రాల్లో నాణ్యమైన విద్యను అందించడానికి అవంతి కళాశాలలు ముందు ఉంటాయని, రాష్ట్ర ప్రభుత్వం మరియు జేఎన్టీయూ ఆశించిన స్థాయిలో ఫలితాల కోసం మరియు ప్లేస్మెంట్స్ వచ్చే విధంగా నాణ్యమైన విద్యను అందిస్తామన్నారు. అటానమస్ రావడం మూలంగా మెరుగైన రిజల్ట్స్, ప్లేస్మెంట్స్ రావడానికి అవకాశం ఉంటుందని, అటానమస్ కళాశాలలో పెద్ద కంపెనీలు ప్లేస్మెంట్స్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఇప్పటి వరకు అవంతి కళాశాలను సుమారు 5 లక్షల మంది విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడం జరిగిందని చైర్మన్ శ్రీనివాస్ తెలిపారు.
కావాలా? తీసుకోండి. ఉండండి, ఉండండి అమ్మా, కేక్ తీసుకో. కావాలా? బాబాయ్ ఐక్యూ హెచ్ఓడిస్ రండి బాబు, ఏమైంది హెచ్ఓడిస్? ఎక్కడ పైకి రండి. కాలేజీలోకి వచ్చారా? 1991లో హైదరాబాద్లో ఒక 9 మంది స్టూడెంట్స్ తోటి 91, 92లో ఇలా ఫస్ట్ రెండు రాష్ట్రాలు, అప్పుడు ఒక రాష్ట్రం. దా బ్రదర్, ఇంకెవరున్నారు మీడియం? అంటే మా ఆనందంలో తీసుకోవచ్చు.
Thank you sir.
దా.
ఈరోజు ముఖ్యంగా మన భారతదేశ యుద్ధంలో అమరులైనటువంటి జవాన్లకి, వీర జవాన్లకి వారి ఆత్మశాంతి కలగాలని వారికి నివాళులు అర్పించుకుంటూ, ఈ ఉగ్రవాదాన్ని ప్రపంచంలో అందరూ కూడా ఖండించాలి, అన్ని దేశాలు కూడా ఖండించాలి. మరి పాక్ ఇప్పటికైనా గుణపాఠం తెచ్చుకుని రాబోయే రోజులైనా బుద్ధిగా ఉండాలని కోరుకుంటూ, అలాగే అవంతి కాలేజీ వరకు సంబంధించి మనం 92, 91, 92లో ఈ అవంతి డిగ్రీ కాలేజీ 9 మంది విద్యార్థులతోటి హైదరాబాద్లో స్టార్ట్ చేయడం జరిగింది. సో గత 34 సంవత్సరాల నుంచి ఈ రెండు రాష్ట్రాల, ప్రస్తుతం రెండు రాష్ట్రాల ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి one of the oldest institution ఇది. మరి ఈ ఇన్స్టిట్యూషన్ల ద్వారా, ఈ గ్రూప్ ఆఫ్ కాలేజ్ ద్వారా మన సుమారు 5 లక్షల మంది విద్యార్థులకి చదువు చెప్పే అవకాశాన్ని భగవంతుడు కల్పించడం నాకు అదృష్టంగా భావిస్తూ, మరి గత 5 సంవత్సరాల నుంచి, 34 సంవత్సరాల నుంచి 5 లక్షల మంది విద్యార్థులకి చదువు చెప్పడం జరిగింది. వారు దేశ విదేశాల్లో మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో స్థిరపడటం జరిగింది. అలాగే మరి ఈ ప్రయాణంలో ఎన్నో విజయాలను అందుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇక్కడ గుంతపల్లి విలేజ్లో రామచంద్ర పక్కన హయత్నగర్ మండలంలో ఇంజనీరింగ్ కాలేజ్ స్థాపించి 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాల సందర్భంగా ఈ రోజున జేఎన్టీయూ హైదరాబాద్ వారు అటానమస్ వారు మరి డిక్లేర్ చేసేందుకు 10 సంవత్సరాలు ఈ కాలేజీకి రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే మన జేఎన్టీయూ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం కానీ జేఎన్టీయూ కానీ అలాగే యూజీసీ కేంద్ర ప్రభుత్వం కానీ వారు ఆశించిన స్థాయిలో తప్పనిసరిగా ఫలితాలు కానీ అలాగే ప్లేస్మెంట్స్ కానీ సాధించి మెరుగైనటువంటి నాణ్యమైనటువంటి విద్యను అందించడానికి తప్పనిసరిగా మరి మా ప్రయత్నం మేము చేస్తామని, ఈ అటానమస్ వచ్చిన సందర్భంగా ఈ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకి, తల్లిదండ్రులకి, అలాగే ఉపాధ్యాయులకి, ప్రిన్సిపల్స్కి అందరికీ కూడా, టీచింగ్ నాన్ టీచింగ్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గతంలో కూడా నాణ్యమైన విద్యను అందిస్తూ వచ్చాం 34 సంవత్సరాల నుంచి. సో రాబోయే రోజుల్లో కూడా మరింత మెరుగైనటువంటి నాణ్యమైన విద్యని, ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా, ఉపాధి మరింత మెరుగైనటువంటి ఉపాధి అవకాశాలు దొరికే విధంగా విద్యను అందించడానికి తప్పనిసరిగా మా ప్రయత్నం అందజేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే ఈ కళాశాలల్ని ఒక డీమ్డ్ యూనివర్సిటీ స్థాయికి మరి తీసుకెళ్లాలని, తీసుకెళ్తామని మీ అందరి సహకారంతో మరి మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.